Hi everyone, welcome back to our channel. Blouse front part stitch చేసేటప్పుడు డాట్స్ ఎలా వేసుకోవాలి, డాట్స్ వేసుకునేటప్పుడు మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, 37, 38 అలా చెస్ట్ లూజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా మెజర్ చేసుకోవాలని చాలామందికి డౌట్గా ఉంటుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో ఎలా తీసుకోవాలో నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం front part lining and main పార్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మనం మెయిన్ పార్ట్ మీద లైనింగ్ పార్ట్ అనేది వేసి నీట్గా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఉందా లేదా, క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ బిగినర్స్ అయినా స్లోగా నిదానంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. లేదంటే అవతల వైపు లైనింగ్ మీద స్టిచ్ పడినా సరే లోపల వైపు అంతా బుట్ట వస్తుంది, నీట్గా ఉండదు బ్లౌజ్ అనేది. ఇలా మనం హ్యాండ్ తోటి కవర్ చేస్తూ నీట్గా అనేది స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇలా ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మన చుట్టూ కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు టక్స్ ఏ విధంగా పెట్టాలో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ టక్ తీసుకోవడానికి ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర నుండి, మన హుక్స్ పట్టీ ఉంది కదా ఇక్కడ కాజా పట్టీ కానీ హుక్స్ పట్టీ దగ్గర నుండి 2.5 ఇంచెస్ దగ్గర ఒక డాట్, అక్కడ నుండి 2.75 ఇంచు దగ్గర ఒక డాట్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ఆ టగ్ డాట్ పెట్టిన దగ్గరికి ఒక 2.5 ఇంచెస్ క్రాస్ అలా నేను ఎలా తీసుకున్నానో అలా క్రాస్గా అనేది 2.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. మిడిల్లో అనేది మనకి టగ్ రావాలి కరెక్ట్గా. అక్కడి నుంచి ఒక లైన్ అనేది నేను మిడిల్ డాట్ తీసుకున్నాను కదా, అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకొని అటువైపు పావించి ఇటువైపు పావించి వచ్చేలాగా ఇలా క్రాస్గా అనేది వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి మిడిల్ డాట్ దగ్గర నుంచి మనం మెయిన్ టగ్ కానీ హుక్స్ పట్టీ వైపు వేసే టక్ కానీ ఆర్మ్ వైపు వేసే టక్ కానీ ఈక్వల్ లెంత్లో వేయాలి. అంటే మిడిల్ డాట్ నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ అయినా సరే 1 ఇంచ్ గ్యాప్ అయినా సరే ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ అదే హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మెయిన్ టగ్ ఇక్కడ ఆర్మ్ డౌన్ ఉంది కదా, ఆర్మ్ డౌన్ దగ్గర మెయిన్ పార్ట్ ఇలా తీసుకొని అటువైపు పావించి ఇటువైపు పావించి వచ్చేలాగా మెజర్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోండి. మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ మూడు వైపులా కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఈక్వల్గా ఉంది చూసారా. ఇలా ఉంటేనే మనకి మెయిన్ కప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న విధంగా డ్రా చేసుకొని బిగినర్స్ అయితే తర్వాత స్టిచ్ వేసుకోండి. ఇలాగా మెయిన్ టగ్ అనేది ఎప్పుడు కూడా 2.5, 2.75 ఇంచు రెండు డాట్స్ కూడా అలా తీసుకోవాలి. రెండు డాట్స్ కూడా మార్కింగ్ చేసుకొని తర్వాత మనం స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు డాట్స్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా క్రాస్గా అనేది స్టిచ్చింగ్ ఎలా అయితే డ్రా చేసామో మనం ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది క్రాస్గా తీసుకోవాలి. డాట్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు రఫ్ లాగితే మనకి స్టిచ్ కూడా విడిపోకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడటానికి బాగుంటుంది, లేదంటే దారం వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మెయిన్ టగ్ వేసాం కదా, దీన్ని బేస్ చేసుకొని హుక్స్ వైపు డ్రా చేసుకున్నాం కదా, ఆ టగ్ కూడా సేమ్ అదే అటువైపు పావించి ఇటువైపు పావించి డ్రా చేసాం కదా, అలానే స్టిచ్ అనేది ఎండింగ్ వరకు అలా వేసుకోవాలి. సేమ్ ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ వైపు ఈ రెండు డాట్స్ని బేస్ చేసుకొని సేమ్ గ్యాప్ వచ్చేలాగా దాన్ని కూడా ఫోల్డ్ చేసుకొని పావించి పావించి గ్యాప్ వదిలిపెట్టాం కదా, అలా డ్రా చేసుకున్న విధంగా స్టిచ్ అనేది ఎండింగ్ వరకు క్రాస్గా స్టిచ్ అనేది రావాలి. ఈ మూడు డాట్స్ సేమ్ గ్యాప్ ఉండాలి, మిడిల్ పాయింట్ దగ్గర నుండి సేమ్ మూడు వైపులా సేమ్ ఉంటేనే అప్పుడు మనకి ఇక్కడ కప్ అనేది నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. మనకి ఏ సైజు వారికైనా ఈ విధానంలో వేసుకుంటే కప్ అనేది నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. దీని తర్వాత మనం ఐరన్ చేస్తాం కదా, బ్లౌజ్ అంతా స్టిచ్ అయిన తర్వాత ఇంకా చాలా పర్ఫెక్ట్గా కప్ అనేది నీట్గా కనిపిస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.